రే, మీనాక్షి ఫోన్ ఏమైనా చేసిందా?
లేదురా. నువ్వు ఉత్తరంలో నా నెంబర్ కరెక్ట్గానే రాసావా?
కరెక్ట్గానే రాశాను రా. ఒకవేళ ట్రైన్లో బయలుదేరిందంటావా?
స్టేషన్ కిట్ కూడా మన వాళ్ళు రెడీగా ఉన్నారు. అసలు అమ్మాయి వస్తుందంటావా?
మగాడివి నువ్వే పేరెంట్స్కి భయపడి చస్తుంటే అమ్మాయి అందులోనూ లేచిపోయి రావటం ఇది జరిగేదేనంటావా?
లేదురా, నాకు నమ్మకం ఉందిరా.
మనలో మనకి టెన్షన్ ఎందుకురా? ఓసారి అమ్మాయింటికి ఫోన్ చేస్తే ఏదో మెసేజ్ తెలుస్తుందిగా.
అమ్మో, ఇంకేమైనా ఉందా? వాళ్ళ తమ్ముడు కానీ ఫోన్ ఎత్తాడనుకో మన పని.
ఏరా పెళ్ళి కొడక, మనిద్దరం కలిసి ఎన్నేళ్ళు చదువుకున్నావురా?
నాలుగేళ్ళు.
నాలుగేళ్ళు. ఈ నాలుగేళ్ళు నువ్వు మీనాక్షికే కాదు, నాకు కూడా క్లాస్మేట్వేగా. ఈ నాలుగేళ్ళు మనందరం కలిసేగా తిరిగాం. నేను నీ ఫ్రెండేగా. ఒకరిని ప్రేమించడం కోసం ఇంకొకరికి ద్రోహం చేయాలరా?
మనం కొంచెం పక్కకెళ్ళి మాట్లాడుకుందామా?
మీనాక్షిని లేచొచ్చేయమంటావురా?
నాయనా, మినిస్టర్ వస్తున్నారు, కొంచెం వచ్చిపోరాదు.
మీ మామ బెంచికారు పంపిండు, నీకు పెళ్లి బహుమానమంట. పిల్లని చూడాలే, నేనంతా బంగారమే, నువ్వు తాకిని కూడా జాగలేదు. నీ స్నేహితుడల్లో ఉన్నాడే, గెస్ట్ హౌస్ కు పొమ్మని రాదా?
ఒక పక్కన పెళ్లికి సిద్ధపడుతూ అవతల మా సిస్టర్ని లేచొచ్చేయమంటావరా?
మనం కొంచెం పక్కకెళ్ళి మాట్లాడుకుందాం.
ఈ చాటుమాటు వ్యవహారాలు వద్దనేది. నిజాయితీ గల్లడవైతే ధైర్యంగా చెప్పు, ఏంటి నీ ఉద్దేశం?
యారు యారు ఎన్నా ఏం చెప్తున్నావు?
ఎవరు?
ఎవరు నువ్వు?
నమస్కారం అండి.
వణకం.
నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. మీ వాడు మా సిస్టర్ రాసిన ఉత్తరం. నువ్వు మా సిస్టర్ని ప్రేమించడం తప్పు కాదు, లేచొచ్చేయమంటమే తప్పు. నువ్వు ఎంత చీప్గా సలహా ఇచ్చినా తను ఎప్పటికలా చేయదు. మేమంటే అంత గౌరవం తనకి. అలాగే తనన్న తన అభిప్రాయం అన్న మాకు అంతే గౌరవం. తను కూడా నిన్ను ఇష్టపడుతుందనే మాటకి మేము ఎంత గౌరవం ఇస్తున్నామో నీ మాటకి మీ వాళ్ళు గౌరవం ఇస్తే మా సిస్టర్ని నీకు ఇచ్చి పెళ్లి చేయడంలో మాకు ఎటువంటి అభ్యంతరం లేదు.
అయ్యా, నామ కొంచెం అట్టెలు మాట్లాడదామా?
క్షమించండి, చాటుమాటు వ్యవహారాలు నాకు నచ్చవు. మీ పరిస్థితి నాకు అర్థమవుతుంది. మనందరి పరువు ఇంకా కిందకి దిగజారకూడదని నేను ఇక్కడికి వచ్చాను. లేకపోతే మీ వాడి మూలంగా ఎంత పెద్ద ఘనకార్యం జరిగేదో మీరు ఊహించగలరనుకుంటాను. ఉదయ్, ఇందులో ఎటువంటి బలవంతం లేదు. నీకు మా సిస్టర్ కావాలనుకుంటే ధైర్యంగా నీ అభిప్రాయం మీ వాళ్ళకి చెప్పు. అలాగే మీ వాడి అభిప్రాయం మీకు నచ్చితేనే, లేకపోతే లేదు. మీ వాడి నిర్ణయం మంచో చెడో తెలుసుకోవాలంటే మా గురించి కూడా మీకు కొంచెం తెలియటం మంచిది. అమ్మా, నానా.
ఇలాంటి పరిస్థితుల్లో మమ్మల్ని మేము పరిచయం చేసుకోవాల్సి వచ్చినందుకు మమ్మల్ని క్షమించండి. నా పేరు ఆనందరావు, మున్సిపల్ కార్పొరేషన్ ఆఫ్ హైదరాబాద్లో సెక్షన్ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను. ఈవిడ నా భార్య కమల, అదే ఆఫీస్లో సెక్షన్ ఆఫీసర్గా పనిచేస్తోంది. ఈ మధ్యనే సొంతంగా ఓ ఇల్లు కూడా కట్టుకున్నాం. అది మా అమ్మాయికి ఇచ్చేయాలనుకుంటున్నాం. అందులో తనకు వాటా వద్దన్నాడు మా అబ్బాయి. అఫ్కోర్స్ మీ దగ్గర పనిచేసే గుమస్తాతో పోల్చుకున్నా మేము సరిపోకపోవచ్చేమో, కానీ నీతి నిజాయితీ విషయంలో మాత్రం అమ్మవారు మమ్మల్ని కుబేరినే చేసింది.
ఆ అమ్మ సన్నిధిలో నిలబడి చెప్తున్నాం, మా పిల్ల బంగారం. మీ బిడ్డ మీకెంత అపురూపమో మా బిడ్డ మాకంతే. అంత సులభంగా మా పిల్లని మేము వదులుకోలేం.
అందుకే రండి, అటు పక్కకు వెళ్ళి మాట్లాడుకుందాం రండి.
వాంగ వాంగ.
ఇంకేం మాట్లాడినా అంతా మా అబ్బాయే చూసుకుంటాడు. మీరు రండి.
எல்லா ఏర్పాటు కూడా అందరికా. తంబి, చాలా పద్ధతిగా మాట్లాడావు. పెద్దోడిని చెప్తున్నా, కొంచెం అట్టెళ్ళు మాట్లాడదాం. వాంగ తంబి.
వెయ్యి కోట్లకు పైగా ఆస్తున్న సంబంధం ఇంకా మాదంటావా? దేశమంతా పరపతి గల కుటుంబమాయే. పిల్లకాయలేదో ఆశపడుతున్నారని చెప్పి జరిపించడానికి ఇదేమన్నా బొమ్మల పెళ్ళా అయ్యింది?
నువ్వు ఊరుకో అండాడు. ఇదిగో తంబి, మీకు సరిదూగే సంబంధం చూసి నీ తోబుట్టుకు పెండ్లి చేయి. దుడ్డు సంగతి నాకు వదిలే, కోట్లైనా నేనుదా ఏర్పాటు చేస్తా.
ఈ ప్రపంచంలో ప్రేమను కొనటానికి ఇంకా కరెన్సీ పుట్టలేదు. ప్రేమను పంచుకొని నిజాయితీగా బతకటానికి కోట్లు అక్కర్లేదు.
ఇదబారు తంబి.
నువ్వు ఉండు బాలా, బిడ్డ నిప్పులాంటోడని తెలుస్తా ఉండాది కదా. ఎక్కడో తెలుగుదేశం నుండి వచ్చి ఈ తమిళనాడులో ఎందుకయ్యా సంబంధం? మీ బిడ్డ మీ పక్కనే ఉంటే నెమ్మదిగా ఉండును కదా.
మాటలతో విందురా ఈ ఆంధ్రులు.
ஐயா, எம்எல்ஏ சார் வந்திருக்காங்க.
ఈళ్ళని வந்துட்டேன், ఏదో ఉకార సొల్లు, ఏదో வந்துட்டேன். ఇదిగో తంబి, నల్లా కేళు, నా సంగతి నీకు ఇంకా తెలియడం లేదు. నచ్చా ఉంటే కాళ్ళు పట్టుకుందాను, లేకపోతే కాళ్ళు విరగొట్టిస్తాను.
మా సిస్టర్ కూడా మీ వాడిని ఇష్టపడుతుందని ఒకే ఒక కారణం లేకపోతే మక్కిళ్ళ ఎరగదేటాలు నాకు కొత్త ఏం కాదు. ఉదయ్, ప్రేమించేస్తేనే సరికాదు, పెద్దలు నొప్పించే ధైర్యం ఉండాలి. పిరికి వాడితో జీవితం పంచుకోవటం మాకే కాదు, తనకి ఇష్టం లేదు. ఎప్పుడో తెల్లవారితేనేగా పెళ్ళి. ఈలోగా బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. మా అమ్మాయిని కూడా చూపించకుండా మిమ్మల్ని నిర్ణయం తీసుకోమంటాం కరెక్ట్ కాదు. అదిగో ఆ మెట్లు దిగుతూ వస్తుందే ఆ అమ్మాయి మా సిస్టర్. నిలువెత్తు బంగారంతో తోగుపోవచ్చు కానీ నిలువెల్లా బంగారమే తను. అమ్మవారి.
ఆ పిల్లకి మనోడు కాలేజీలో ఎప్పుడో పుట్టినరోజు కార్డిచ్చి అందులో నాలుగు ముక్కలు రాసిచ్చినాడంట. అంతదా ఆ కవలలిద్దరూ ఆ మాటలు పట్టుకుని మా ఓణ్ణి మెతుకొని చేసి బెదిరించేసరికి మా పరువు ఎక్కడ పోతుందోనని పెళ్లి చేసేసుకున్నాడు.
నాన్న, చిన్నప్పటి నుంచి నేనేదడిగితే అది ఇచ్చా. జీవితంలో చివరి కోరిక అడుగుతున్నాను, నాకు ఉదయ్ కావాలి. నా మెళ్ళో తాళ్ళంటూ కడితే అది ఉదయే కట్టాలి నాన్న. ఇన్ని కోట్ల ఆస్తున్నా అది ఉదయ్తో సమానం కాదు నాన్న. I still love him, I need him. Uday లేకపోతే నేను చచ్చిపోతాను నాన్న.
అయ్యో ఐశ్వర్య,
కర్మ కాకపోతే కోట్లకు పడగెత్తిన వారు దీన్ని కట్టుకోవడానికి సిద్ధంగా ఉండారు. ఇదేమో పెళ్ళైపోయినా మీవాడే కావాలంటాంది.
బావగారు బావగారు ఇది నా అదృష్టం కాదు కాదు, మావాడు అదృష్టం. ఇంతగా ప్రేమించే అమ్మాయి మా వాడికి పెళ్ళాం కావడానికి వాడికి రాసి పెట్టి ఉండాలి. ఏమే ఇవరగా వేరే వళి ఇల్లే. ఇక నుంచి వాడి రాత మేం రాస్తాం. ఆ మాయలాడి వల్లోంచి మేం తప్పిస్తాం, మనండా నమ్మండి.
అవునవును, అడ్డొచ్చిన వాటిని తప్పించేయటం మీకు మామూలే కదా.
ఏం మామూలు బావగారు, మనం అనుకోని ఎదురు దెబ్బ ఆ పిల్ల తోడబుట్టినోడే. కట్టే కొట్టే తెచ్చే లెక్కన వచ్చాడు, నాలుగు మాటలు చెప్పి తాళి కట్టించేశాడు, కత్తిని సమ్మగా దింపి చావు దెబ్బ తీశాడు.
అందుకే చెప్తున్నా, ఆలస్యం కాకుండా ఎంత తొందరగా మా ఐశ్వర్యం మీ ఇంటికి తీసుకుపోతే అంత మంచిది. మా స్థిరాస్తులు చిరాస్తులు మొత్తం లెక్క కడితే వెయ్యిన్నొక్క కోటయింది. అవన్నీ నిన్ననే అమ్మాయి పేరు మీద రాసినాను. ఇప్పటిదాకా అది కన్నీళ్ళు పెట్టింది చూడలేదు.
బావగారు మీరేం దిగులు పెట్టుకోకండి, మీరు నిశ్చింతగా పోయి అమెరికా వ్యవహారాలు చూసుకోండి. వెళ్ళేలోపు మనం అనుకున్నట్టు ఆ కాంట్రాక్ట్లో మాకు ఇస్తానన్న వాటా
ఇస్తాను. ముందు మీ వాడితో మా అమ్మాయికి కళ్యాణం జరగనివ్వండి. ఆలస్యం అయ్యే కొద్దీ ఏమైనా జరగచ్చు. అదే మీరు అనుకుంటున్నట్టు ఇంకా పెద్దదవ్వచ్చు. మా అమ్మాయి మనసులో మార్పు రావచ్చు. అసలు నాకే చిరాకు రావచ్చు.
ఏంట్రా చిరాకు? కాళ్ళు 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 పట్టుకో, కాళ్ళు పట్టుకో. చిరాకు చిరాకు. నడువులు ఇవేదకు రాసత్తి, ఈడే మొదటడ్డు. ఆస్తంతా అమ్మాయి పేరుని రాసేశాక ఇది ఇంకా అవసరమా? రేపైనా మనకు అడ్డే కదా.
ఐశ్వర్య, ఐశ్వర్య, మీ నాన్నకి హార్ట్ అటాక్ వచ్చినది. ఐశ్వర్య, ఐశ్వర్య, మీ నాన్నగారికి హార్ట్ అటాక్ వచ్చి పడిపోయాడమ్మా. అయ్యో, ఎట్టాగైనా నా కూతురు మీ కోడలు
యారగా
నాన్నకేమైంది?
చేసుకోవాలంటే టక్కున పడిపోయినాడమ్మా.
శీఘ్రం వాంగయ్యా, వాంగ వాంగ, రండి వండి వండి
నువ్వు వెళ్ళు, నువ్వు ఫోన్ చేయమ్మా, హాస్పిటల్ ఫోన్ చేయమ్మా. అయ్యో అన్నయ్య, అన్నయ్య,
రా, రా, నువ్వు రా, నువ్వు రా. ఏమవుతుంది? ఏం కాదు, ఏం కాదు.
ఏమైంది అన్నయ్య? అన్నయ్య, అన్నయ్య, అయ్యో.
ఉండలే.
అయ్యా ఎన్నాచయ్యా?
ஐயா, நெஞ்சு வலி. ஒண்ணும் கவலைப்படாதீங்க.
சும்மா వచ్చి
ஐஸ்வர்யாவை பாத்துக்கங்க. ஆ, நான் ஹாஸ்பிடல் போய் கூட்டு வந்துடுவேன் ஐயாவை. ஆ, எல்லாம் பாத்துக்கங்க.
నెమ్మది.
எடியா, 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 வண்டி எடியா. జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త. பாத்து, பாத்து, பாத்து. அதான், அதான், அதான்.
ఎత్తుங்க, ఎత్తుங்க.
நாங்க போறோம், நாங்க
சீக்கிரம் சீக்கிரம்.
ஆமா சிதம்பரம் அங்கிள்.
త్వరగా రా అంటాడు. நாங்க போய் ఫోన్ பண்றேன். நீங்க ఐశ్వర్య కొంచెం பாத்துக்கங்க என்ன?
சரியா.
రా, రా, నువ్వు రా, నువ్వు రా.
எங்க மாமனார்
పోலாమా?
త్వరగా, త్వరగా.
నువ్వు కూడా తొందరగా రామ్మా.
మీరు వెళ్తుంటే నేను వచ్చేస్తాను. సరే సరే.
నాకన్నే ఏం చల్లం, నీ మాదిరి హెల్ప్ చేస్తే ఏ మొగుడైనా జగదేక వీరుడు.
ఒకే తీరును ఆలోచించే ఆలు మగలు చాలా తక్కువ ఉంటారు.
ఆ.
అందులో మనందా ఫస్ట్.
ఆమా కన్నే, ఇప్పుడు మండోదరి నీలా హెల్ప్ చేసుంటే రావణాసురుడు నంబర్ వన్ కదా. అంతెందుకు, లీలావతి నీలా కోఆపరేట్ చేసుంటే హిరణ్యకశిపుకి తిరిగేలేదు.
పోబాల,
నువ్వుదా కరెక్ట్ చెల్లం. నువ్వు నిజమైన పతివ్రతవి, సతి ఆండాಳುవి.
ఏంది బాలా, ఏంది? ఆ? చచ్చినోడు ఏం చేస్తాడు అట్ట అరిచినావు?
అలా కాదు, నా మీద ఈడు చేయి పడితే ఈడు బతికే ఉన్నాడేమో, నాకు భయం వేసింది. ఊ.
మనం చంపుదాం అనుకున్నాక బతికే హక్కు ఎవరికీ లేదు.
అది సరే గాని ఆ మీనాక్షికి ఎప్పుడు పెడతావు దుర్ముహూర్తం?
తొందర పడకూడదు.
ఆ,
మన అబ్బాయి ప్రేమించిన పిల్ల ఆ మూడు రాత్రులు వాడు ముచ్చట తీర్చుకున్నాక వాడు నమ్మే రీతిలో దా దాన్ని చంపాలా.
ఆ. ఓహో.
వాడికి సందేహం రాకూడదు.
మనవాడికన్నా ముందు దాని తమ్ముడికి సందేహం రాకూడదు.
ఉమ్,
వాడిని ముందే లేపేస్తే మనకు అడ్డే ఉండదు.
ఉమ్.
వెయ్యి కోట్లు మనమే.
వెయ్యి కాదు బాలా, వెయ్యి నొక్కోటి.
ఆ.
సరే, నమ్మ డాక్టర్ కిட்ட సొల్లి அவன் గుండు పోటుదా చచ్చాడని చెప్పి రాయించు.
నాయనా ఉదయ్, మా బిడ్డ మాకు దూరం అయిపోతుందనే బాధ కంటే నీ మీదే ఎన్నో ఆశలు పెట్టుకున్న మీ తల్లిదండ్రుల పరిస్థితి గురించి ఆలోచిస్తుంటే మాకేం చేయాలో అర్థం కావటం లేదు.
అమ్మా మీనాక్షి, కోరుకున్న వాణ్ణి సాధించుకోవడంతోనే అయిపోలేదు, కాదన్న వాళ్ళని మెప్పించగలగడంలోనే మీ అసలైన గెలుపుంది.
రే నారాయణ,
అయ్యా
அந்த வண்டியை கிளீனா கழுவு.
సరేనే.
ఏం పేరన్నావు నీది?
మీనాక్షి అండి.
పైకి రా.
రోజు గుడికొచ్చి నన్ను కొలుస్తా ఉండారని ఆ మీనాక్షమ్మే ఈ మీనాక్షిని మా ఇంటికి సాగనంపినట్టుండాది. మా చెల్లో
ఆవిడ బోడగానే బాగా చెప్పావు. వేరే పిల్ల ఈ ఇంట కాలు పెట్టడం ఇష్టం లేక అంత అమ్మావే స్వయంగా ఈ అమ్మగా వచ్చింది. వీటి సెల్వం. అయినా ఏంటి బావగారు, మరో వారం రోజులు ఆగి వెళ్ళొచ్చుగా. ఇంకా ఊర్లో ఎన్నో విశేషాలు ఉన్నాయి చూడ్డానికి. తక్కువ కుడిగా అంటే ఇదిగోండి.
ఇంకా చూడవలసిన ఈ ఊళ్ళో ఏముంటాయండి? మా అమ్మాయి మీ ఇంటి కోడలు కావటం నిజంగా మా అదృష్టం.
ఏ జన్మలోనూ పుణ్యం చేసుకుంది కాబట్టి మీ ఇంట్లో అడుగు పెట్టగలిగింది.
ఏమైనా అతిగా మాట్లాడుంటే క్షమించండి సార్.
అక్కడనే మాపడ సార్ అంటాడు.
మామా, నా గాని కూతురుండుంటే కుండ మార్పిడి చేసేసి నీకే కట్టబెట్టేసి.
కానీ ఒక కండిషన్.
ఏందది?
మీ అమ్మాయి కూడా మీలాగే నిండు కుండలాగా ఉండుంటేనే చేసుకునేవాడిని.
భలే చమత్కారివే.
నారాయణ, స్టేషన్కి వెళ్ళి దగ్గరుండి బండి ఎక్కించాలి. ఏంటే?
వస్తాను మావయ్య, వస్తాను అత్తయ్య.
మంచిది.
సరే ఉంటాను.
సరే, ఒక నిమిషం నువ్వాగరా. పొద్దున్నుంచి నువ్వేం తినలేదు, ఈ అటుపండునే తినరా.
ఏంది అల్లుడు మారం చేస్తున్నాడా? నేను ఒలిచిస్తానుండు, తీసుకో.
వస్తాను మావయ్య, వస్తాను రా.
అలాగే.
వెళ్ళాక ఫోన్ చేయరా.
సరే సరే.
ఏమా లోపలికి వెళ్దామా?
ఏయ్ రారా.
రేయ్ నల్లా నల్లా షార్పా పండుగ. అయ్యా వాంగ, వణకం.
వణకం వణకం. ఇదిగో ఈ కత్తుల్లో కత్తిని బాగా పదును పెట్టి హైదరాబాద్ కిళంబు.
యారికన్నా ఇచ్చి రావాలయ్యా?
యో పన్నాడే, ముందు నీ బుర్రను పదును పెట్టయ్యా, ఒకడిని ఏసేయాలా.
అయ్యా రొంబ నండ్రి అయ్యా. రక్తం మరిగిన కత్తులు ఆకలితో ఆవురావురమంటున్నాయి. ఇంతకీ నేను చంపాల్సింది యారిని? మినిస్టర్నా కమిషనర్నా?
ఒక కుర్రాడిని.
నా పోవాలా, కత్తితో ఉన్న నా ఫోటో కాట్నా గుండాగి సత్తాడు.
ఆడినంత తక్కువ అంచనా వేయకు, వాడొక స్టూడెంట్, జాగ్రత్త. హైదరాబాద్కి ఇప్పుడే ట్రైన్లో వెళ్ళినాడు, నువ్వు వెంటనే బయలుదేరు.
ఎందుకు లేటన్నా, మూడు దినాల్లో ఆడి తలకాయ మీ చేతిలో ఉంటుంది.
సారీ.
సారీ.
ఏయ్.
వీడికి మర్యాదగా సారీ చెప్తే ఎక్కదనుకుంటాను. నీ స్టైల్లో నాలుగు పీకు, అప్పుడెక్కుద్ది.
ఆ. ఏయ్.